మీరు ఎక్కడమ్మా?
మేము బీసింగ్ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
Vijayawada sir, Vijayawada నక్కల్ అనేసి ST sir.
ఇక్కడ విజయవాడ. ఇప్పుడు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ దగ్గర ఎంతమంది మనుషులు?
52 ఇల్లు.
52 ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే మీ బాధ చెప్తే నేను వచ్చాను మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That micro minority sir.
అంటే 50-100 ఇండ్లు ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి అన్నీ.
Yes sir.
అందుకే అడుగుతున్నా నేను. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కలెక్టర్ గారు ఇమీడియట్ టైప్ చేసి సెట్ చేయాలి, వర్కౌట్ చేయండి. ఇప్పుడు నుంచి చెప్తున్నా, ఇది వీళ్ళకు ఉండే పెద్ద అసెట్ హనీ. షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ. ఈ చెంచు అంతా కూడా చేసేవాడు.
అవును సార్, నన్నారి అయిపోయింది.
ఏది
నన్నారి చెంచు
నన్నారు
అదే మీకు శ్రీశైలం దగ్గర అక్కడే ఎక్కువ ఉండదు.
ఎస్ సార్, అది ప్రోడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
ఉంది, ఎక్కడ కూడా పెట్టాం.
అది ఇప్పుడు 5 స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ 5 స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. అది బ్రాండ్ ఏమని పెట్టాం? గిరిజన హనీ కరెక్ట్ కాదు
గిరిజన actually Dabur has hijacked sir. Actually ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా సార్ ప్యారల్ గా ఓపెన్ చేసాడు.
అది.
So that nobody hijack
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచించాను.
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు
ఎంత ఇది?
ఓకే సార్, 410 రూపాయలు.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
1 kg sir,
1 kg 410 రూపాయలు.
10 రూపాయలు సార్.
జనవరి 26 నిన్నే తయారు చేశారా? నెల మనాడు ఇస్తారు, మనాడు ఇచ్చేసి
వాళ్ళు ఇచ్చింది
ఓకే మళ్ళీ ఇచ్చేస్తారండి. అంటే కాదు కదా
but honey packaging is to be focus.
Jasmine.
ఇది. What is the material you are using, raw material దీనికి?
Neem, ఇది నీమ్ లీవ్స్ కదా sir, but definitely some chemicals also.
only ఎంతవరకు నేచురల్గా పోగలుగుతారు, that is important.
Yes sir, organic certification దాని మీద వర్క్. ఇది వందన్ Vikas
ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ పాడేరా?
సార్ పాడేరు ఐటీడీఏ, పాడేరు
ఐటీడీఏనా?
No, actually what they done sir,
నువ్వు రైతా?
Vandan Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్ చేస్తాం.
ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
sir, what they done sir, పాడేరులో
soap nuts కూడా ఉన్నాయా లేవా?
సోప్ నట్స్ నడుస్తున్నాయి సార్.
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం 300 300 కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా establish చేయాలా.
Yes sir, digital payment.
Digital payments పెడుతున్నారా?
అవును.
ఓకే.
చింతపండు ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
సార్ 1 kg 170 రూపాయలు సార్.
ఎంత రేటు? 170 రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to the next level, sir. చింతపండు next.
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
Yes sure sir.
Srisailam sir, నన్నాలు తయారు.
Nannari sir, Srisailam మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
శ్రీశైలం
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
150 సార్, 150 రూపాయలు సార్.
ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు?
ఎంత ఎన్ని
ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
రోజుకి వచ్చేసి ఒక 10-20 బాటిల్ పోతున్నాయి సార్. దూరాలు పెట్టుకుంటున్నాము, అక్కడ అమ్ముకుంటున్నాం.
ఇది నేను 3-4 సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి.
okay sir.
నమస్కారం.
This is another one sir, KR Puram sir, Eluru.
KR పురమా?
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product sir. ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే క్వాలిటీ మీద కొద్దిగా FSSAI standards maintain చేస్తే sir
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be established.
processing. Yes, this is will strengthen sir by engaging more professionals.
ఇవి రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఎంతమ్మా ఇది? 100 రూపాయలమ్మా. చూడు, 100 రూపాయలు,
Sweet లేదు సార్,
100 రూపాయలు.
100 రూపాయలు తీసుకో.
స్వీట్ లేదు సార్, స్వీట్.
స్వీట్ ఓకే చాలేమ్మా, వాళ్ళు ఇచ్చేస్తారు.